అయితే మన ముధోల్ నియోజకవర్గంలో మన నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క సమావేశానికి ఇగో మన మాజీ మంత్రి వర్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారు, ఇప్పుడు ఉన్న పంచాయత్ సెక్రటరీ మంత్రి మన సీతక్క గారు, విఠలరెడ్డి గారు, లోక భూమారెడ్డి గారు, వేణుగోపాలాచారి గారు తదితరులు ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. అయితే ఇంతటికీ ఈ కార్యక్రమం ఏడ జరిగిందా అని అనుకుంటున్నారా? మన లోకేశ్వరం మండలంలోని లోకేశ్వరం కేంద్రంలో. ఇగో విఠలరెడ్డికి ఇగో అభిమానులు ఇట్లా గుంజుతున్నారు, సార్, సార్, సార్ అనుకుంటా. సార్ ఓడిపోయినా కూడా ప్రేమ మాత్రం తగ్గుతలేదు. ఈ కార్యక్రమం మొత్తం ఆడ ఏర్పాటు చేసింది మన సుదర్శన్ రెడ్డి అన్నమాట. ఆవు, సుదర్శన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో అక్కడ ఈ కార్యక్రమం జరిగింది. అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఈ ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీగా గెలిపించాలని, అదేవిధంగా దేశాన్ని ఈ బీజేపీ నుంచి కాపాడాలని వాళ్ళు నినాదం ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలోనే మన ఎంపీపీ లలిత భోజన్న గారు, అదేవిధంగా పిఎసిఎస్ చైర్మన్ రత్నాకర్ గారు, వివిధ గ్రామాలకు చెందినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. ఇక అంతేకాకుండా అక్కడ ఇంద్రకరణ్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఏదైతే బీజేపీ ప్రభుత్వము చేస్తున్నటువంటి కుట్రలు ఉన్నాయో, రాజ్యాంగము అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు తొక్కేయాలని చూస్తున్నదో, దాన్ని కాపాడడానికి మేము కాంగ్రెస్లో జాయిన్ అయినాము. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఇక్కడ నుంచి గెలిపించి తీరుతామని అక్కడ ఇంద్రకరణ్ రెడ్డి గారు తెలపడం జరిగింది. ఇక మన అక్క, మన ఏదైతే ఎంపీ అభ్యర్థి ఉన్నదో సుగుణక్క, అక్కడ కొంగు జాచి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అడగడం జరిగిందన్నమాట, ఒక్క అవకాశం ఇవ్వండి అని. కొంగు జాచి అడిగినందుకు ప్రతి ఒక్కరు అక్కడ చలించిపోయిండ్రు. ఒక్కసారి వినండి.
ఒక అవకాశం, ప్లీజ్, దయచేసి ఒక అవకాశం. సేవ చేయడానికి వస్తున్నాను, ఒక అవకాశం. మీ ఆశీర్వాదం ఉండాలి నాకు. మీ ఎల్లవేళ మీ ఆశీర్వాదం ఉంటే నేను ఇక్కడికి వచ్చాను, కానీ నేను ఎవరిని కలవలేకపోయాను. అప్పుడు నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ గుర్తించక ముందు మరి నేను అభ్యర్థిగా నిలబడుతున్నాననేసి లోకేశ్వరం మండలానికి వస్తే, మరి లోకేశ్వరం మండలంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు నన్ను ఆశీర్వదించి హక్కున చేర్చుకొని తప్పకుండా ఒక ఆడబిడ్డకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుంది బిడ్డ, నువ్వు తప్పకుండా గెలిచొస్తావనేసి ఆనాడే ఆశీర్వదించినటువంటి లోకేశ్వరం మండల ప్రజలందరికీ కూడా మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఒక పేదింటి బిడ్డను, అంటే మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల తర్వాత మరి ఒక పేదింటి బిడ్డను, ఒక ఇందిరమ్మ ఇంట్లో పుట్టినటువంటి బిడ్డను, ఒక ఆదివాసీ బిడ్డను మరి మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ గుర్తించడం, మరి ఎందుకు గుర్తించింది అంటే మీ అందరి ఆశీర్వాదంతో ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తులను గుర్తిస్తే ప్రజల మధ్య ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యల భాగస్వాములు అవుతారనేటువంటి ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు గుర్తించడం అనేది జరిగింది.
పార్టీ యొక్క లక్ష్యం కూడా అదే, ప్రజల అభివృద్ధి జరగాలి, ప్రజల సంక్షేమం జరగాలి, ప్రజల అభివృద్ధి సంపన్న వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి అందుకే ప్రజల మధ్యన ఉండి ప్రజల పనులు చేసేటువంటి వ్యక్తులను ఎన్నుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజు నా అత్త సుగుణక్కని మీ మధ్య ఉంచడం అనేది జరిగింది. దయచేసి అన్నలారా, అక్కలారా, ఈ పేదింటి బిడ్డ మీకోసం పనిచేయడానికి వస్తుంది, మీ మధ్యలో ఉండడానికి వస్తుంది, కాంగ్రెస్ లక్ష్యాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి వస్తుంది. మీ చేతి గుర్తుకు ఓటేసే బాధ్యత మీది, అభివృద్ధి చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తీసుకుంటుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో మనం మరి బీఆర్ఎస్ బీజేపీలను 10 సంవత్సరాలు చూసినాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక లక్ష్యంతో ముందుకు వచ్చింది. ప్రజల మధ్య ఉండాలి, ప్రజల సమస్యలు నెరవేరాలి, ప్రజల్లో భాగస్వాములు అవ్వాలి, ప్రజల అభివృద్ధి జరగాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరందరూ కూడా ఆశీర్వదించి హక్కులు చేర్చుకొని నన్ను గుండెల్లో పెట్టుకుంటే ఒక ప్రశ్నించే గొంతులాగా పార్లమెంట్కి వెళ్ళి మన ప్రాంత అభివృద్ధి కొరకు నిధుల నియామకాలు తీసుకొస్తాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఒక మీ ఇంటి ఆడబిడ్డ అనుకోండి, మీ ఇంటి అక్క అనుకోని, మీ ఇంటి చెల్లి అనుకోని ఒక్క అవకాశం ఇవ్వండి ఈ పేదింటి బిడ్డకి. తప్పకుండా ఈ పేదింటి బిడ్డ సచ్చే వరకు మీ మధ్యలో ఉండి మీ సమస్యలో భాగస్వామి అవుతుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఆశయం కొద్ది వచ్చినటువంటి బిడ్డ, ఈ బిడ్డను మీరు హక్కున చేర్చుకోండి, ఆశీర్వదించండి. రేపు తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్లో భారీ మెజార్టీ ఇవ్వండి లోకేశ్వరం మండలం నుంచి. తప్పకుండా ఆడబిడ్డల్లాగా ఇద్దరం కూడా ఇక్కడ వేదిక పైనటువంటి వాళ్ళందరం కలిసి కట్టుగా ఈ ప్రాంతానికి ఏమైతే అవసరం ఉందో అవి నెరవేర్చేటువంటి బాధ్యత తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకి. మీ ఇంటి ఆడబిడ్డ అనుకోండి, కొంగు చాచి అడుగుతుంది మీ సేవ చేయడానికి వస్తాననేసి. ఓటేసి మరి నన్ను గెలిపించండి అన్నలారా. ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకి, ఒకే ఒక అవకాశం ఇవ్వండి. ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి మీరందరూ ఆస్వాదించి ఒక ప్రశ్నించే గొంతులాగా పార్లమెంట్కు పంపిస్తారనేసి గొప్ప ఒక ఆశయంతో వచ్చాను. నన్ను నమ్మండి, మమ్మల్ని నమ్మండి. దయచేసి తప్పకుండా మీ మధ్యలో ఉంటాననేసి మరి సేవ చేయడానికి రావడం జరిగింది. నా సేవను ఉపయోగించుకుంటాననేసి ఒక్క అవకాశం ఇస్తారనేసి నేను కోరుకుంటున్నా. ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకు. మీ మధ్యలో ఉంటూ మీ సమస్యను భాగస్వామిని తప్పకుండా అవుతాననేసి ఈ లోకేశ్వరం మండల ప్రజల ముందు నేను హామీ ఇస్తున్నాను. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ మీ ఎల్లవేళ తోడు నీడై కూడా ఉంటుంది. ఎల్లవేళ మేము మీకు తోడు నీడగా ఉంటామనేసి ఒక అవకాశం ఇస్తారనేసి మీ చెల్లె, మీ అక్క, మీ తోబుట్టు అనేసి ఒక అవకాశం ఇస్తారనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లోకేశ్వరం ప్రజలందరికీ కూడా మరోసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై కాంగ్రెస్. చాలా వరకు బీజేపీ పాలనలో ఒక్క ఇల్లు రాలే, ఒక్క రోడ్డు రాలే, కనీసం పిప్పి లిఫ్ట్ కూడా రాలే, పిల్లలకు ఉద్యోగాలు రాలే, మరి ఏది కూడా రాలే. కానీ అన్నిటి మీద రేట్లు అయితే పెంచారు. మీరు పొద్దుగాల పోయేది 100 రోజుల పని ఎవరు తెచ్చారు? కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం సోనియమ్మ ఇచ్చినప్పుడు ఎంతైతే కూలీ ఉందో ఈ 10 ఏళ్ల నుంచి మోడీ ఒక్క రూపాయి కూడా 100 రోజుల పనికి రూపాయి కూడా రేటు పెంచలే, మీ కూలీ పెంచలే. కాబట్టి రాబోయే కాలంలో 400 రూపాయలు మీకు 100 రోజుల పనికి రేటు పెరుగుతుంది. ప్రతి మహిళకు అకౌంట్ లో 1,00,000 రూపాయలు సంవత్సరంలో పడతాయి. మరి అదేవిధంగా రైతన్నలకు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు ముందుగా ఇచ్చినాం, 10-15 ఎకరాలు ఉన్న వాళ్ళకు మరి నిన్న మొన్న వేసినాం. ఇంకా మిగిలింది వేస్తుంటే మరి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు కేసులు పెట్టి ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చారు. మీ ఊర్లలో రోడ్లు కావాలన్నా, బడి కావాలన్నా, సీసీ రోడ్లైనా, పింఛన్లైనా, 100 రోడ్లైనా, 5 లక్షలతోటి ఇందిరమ్మ ఇండ్లైనా మీకు ఇచ్చే బాధ్యత నాది. నేనే ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నా. నేను ఒక ఆడ కూతురును, మరి తను కూడా ఒక ఆడ కూతురు. మనల్ని నమ్ముకొని ఆమె టీచర్ నౌకరికి కూడా రాజీనామా చేసి వచ్చింది. గట్టిగా పోరాడుతుందని బీజేపీ ప్రభుత్వం 50 కేసులు పెట్టింది ఒక ఆడ కూతురు మీద. ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా దయచేసి సాయంత్రం నుంచి ప్రతి ఇంటికి వెళ్ళండి. ఎవరికన్నా మరి 200 యూనిట్ల కరెంటు ఆరు కాకుండా, లేదా అకౌంట్లలో 500 గ్యాస్ సిలిండర్ కాకుండా ఆధార్ కార్డు కానీ ఏదైనా నెంబర్ తప్పు పడ్డది కానీ చూడండి. ఎలక్షన్ కోడ్ అయిపోగానే అందరికీ ఇందిరమ్మ ఇల్లు, అర్హులందరికీ పింఛన్లు వస్తాయి, రైతు బంధు పడుతుంది, రుణమాఫీ 2 లక్షలు అవుతాయి. అదే విధంగా గ్యాస్ సిలిండర్ పైసలు కూడా వస్తాయి. కరెంటు కూడా మీ అందరికీ ఫ్రీగా ఇస్తున్నాం. డబ్బాలు నింపే బాధ్యత మీది, ఊళ్ళల్లో పనులు చేసే బాధ్యత నాది, ఫండ్స్ ఇచ్చి ఊరు అభివృద్ధి చేసే బాధ్యత నాది. బీజేపీ 10 ఏళ్లలో గ్యాస్ ధర 5 ఏళ్ళుండే కాంగ్రెస్ ఉన్నప్పుడు 1200 పెంచింది. కానీ మీరు పోయే 100 రోజుల పనికి మాత్రం రూపాయి కూడా మీ కూలి పెంచలే. మరి అదే విధంగా పుడితే పన్ను, చస్తే పన్ను, మరి పెట్రోల్ పన్నులు, ప్రతి దాని మీద పాల ప్యాకెట్ మీద పన్ను, బంగారం ఎంత పెరిగింది? 10 ఏళ్ల కింద ఎంత ఉండే, ఇప్పుడు ఎంత పెరిగింది? మరి అదే విధంగా పాల ప్యాకెట్ల మీద పన్ను, అన్నిటి మీద పన్నులు వేస్తారు. బీజేపీ పేదల ప్రభుత్వం కాదు. రాబోయే కాలంలో పిల్లలు చదువుకునే సీట్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, అది కూడా రిజర్వేషన్ తీసేస్తా అంటారు, మరి రాజ్యాంగం మార్చేస్తా అంటున్నారు. కాబట్టి మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మన పార్లమెంట్ అభివృద్ధి చెందాలంటే ఆత్రం సుగుణ చేకూర్తు కోటేయండి. మీ ఊర్లలో ఏ పనున్నా మన నాయకులు వచ్చి చేస్తారు, నేను చేయిస్తాను కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పత్రికా మీడియా సోదరులకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి మన యొక్క మంత్రి గారితో మాట్లాడినాం. ఇక్కడ కోత ఎవరైతే వడ్ల కోత పెడుతున్నారో అది సవ్యమైనటువంటిది కాదు, అది గవర్నమెంట్ కు వ్యతిరేకము. కాబట్టి అలాంటి మిల్లర్ల మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పమని ప్రత్యేకంగా నా ద్వారా చెప్పడం జరిగింది. కలెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు ఏ మిల్లు వాళ్ళు మరి లోపలి వేదిక కూడా మరి లారీలకు వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇబ్బంది పెట్టుడు. ధాన్యం కాడ రైతుల సంక్షేమమే మరి కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం. కాబట్టి ఎక్కడ కూడా కటింగ్ అనేది అది అఫీషియల్ కాదు, గవర్నమెంట్ ఒప్పుకోదు, తప్పు పని చేయొద్దని కూడా మిల్లర్లకు తెలియజేస్తా ఉన్నాం. తడిసిన ధాన్యాన్ని కూడా మద్దతు ధర మరి ఒరిజినల్ ధాన్యం ఎట్లుంటుందో అదే ధర పెట్టి కొంటామని కూడా ఇందాకనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అక్కడక్కడ సంచులు ఏమనేది అంటున్నారు, సఫిషియెంట్ గా ఇచ్చినాం. ఎవరైనా అధికారులు అక్కడక్కడ కరెంటు తీసేసుడు, అక్కడక్కడ ప్రజలు ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి అదే విధంగా సంచులు ఉన్నా కూడా, బార్దాలు ఉన్నా కూడా కావాలని ఎవరైనా యాక్షన్, కావాలని ఎవరైనా కొరత సృష్టిస్తే ఉద్యోగాల నుంచి పూర్తిగా తొలగించి మళ్ళీ తీసుకునే సమస్య ఉండదు. కాబట్టి ప్రజా సంక్షేమం కోసం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. దయచేసి మా అక్కలందరికీ, ఇప్పటికే మేము బీజేపీకి ఎమ్మెల్యే కేసీరు, పోయినసారి ఎంపీ కేసీరు, వాళ్ళ ప్రభుత్వం ఉండి కూడా ఏం చేయలే. ఏం చేసిరంటే బీజేపీ వాళ్ళు రేట్లు పెంచారు, దేవుడి పేరు చెప్తున్నారు. మరి దేవుడు గుడిలో ఉంటాడు, మన గుండెల్లో భక్తి ఉంటది. కానీ ఓట్ల కాడ కూడా దేవుడి పేరు చెప్పడం అంటే ఏం పని చేయని వాళ్ళు, ఒళ్ళల్లో చేతగాని వాళ్ళు ఏదేదో కారణాలు చెప్తారు. కాబట్టి కాంగ్రెస్ అభివృద్ధితో వస్తుంది. 2-3 నెలల్లో మరి బస్ ఫ్రీ ఇచ్చినాం, 200 కరెంటు ఫ్రీ ఇచ్చినాం, 500 గ్యాస్ ఇస్తున్నాం, 5 లక్షలతో ఇల్లు శాంక్షన్ చేసినాం. మరి అదే విధంగా రేపు రాబోయే కాలంలో మహిళలకు అందరికీ 10 లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలు ఇస్తున్నాం. మహిళలు ఎవరైనా గ్రూపులలో ఉండి చనిపోతే 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం. మహిళలను లక్షాధికారం చేయాలి, కోటీశ్వరం చేయాలని రాహుల్ గాంధీ మరి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టిండ్రు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని అన్నాం, అయిండు. మీరు వేయలేదు మొన్న. ఈసారి దయచేసి అందరూ చేయి గుర్తు కొట్టేసి ఒక ఆడ